ఏదుగురి సందింటి జగన్మోహనరెడ్డి గారి చరిత్ర తెలుసుకుందాం. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబరు ఇరవై ఒక్క వైఎస్ జగన్మోహనరెడ్డి వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి. అతను భారతీయ రాజకీయ పార్టీ అయిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు. అతను ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి తనయుడు. జగన్మోహనరెడ్డి తన రాజకీయ ప్రస్థానాన్ని భారత జాతీయ కాంగ్రెస్లో ప్రారంభించి రెండు వేల తొమ్మిది మే నెలలో తొలిసారిగా కడప లోక్సభ నియోజకవర్గం నుండి భారతదేశ లోక్సభ సభ్యునిగా గెలుపొందాడు. తన తండ్రి రెండు వేల తొమ్మిదిలో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తరువాత రాష్ట్ర వ్యాప్తంగా ఓదార్పు యాత్ర చేపట్టాడు. తరువాత భారత జాతీయ కాంగ్రెస్తో విభేదాల కారణంగా పార్టీకి రాజీనామా చేసి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీని స్థాపించాడు. రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో తన పార్టీ అరవై ఏడు స్థానాలను సాధించి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రతిపక్ష నాయకునిగా ఉన్నాడు. తరువాత అతను రాష్ట్ర వ్యాప్తంగా సుదీర్ఘ పాదయాత్ర ద్వారా ప్రజలకు చేరువై రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో నూట డెబ్బై ఐదు స్థానాలలో నూట యాభై ఒక్క స్థానాలను కైవసం చేసుకుని ఘన విజయం సాధించి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాడు. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. జగన్మోహనరెడ్డి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా జమ్మలమడుగులో వైఎస్ రాజశేఖరరెడ్డి, వైఎస్ విజయమ్మ దంపతులకు జన్మించాడు. అతని సోదరి వైఎస్ షర్మిల కూడా రాజకీయ నాయకురాలు. అతను బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో పన్నెండవ గ్రేడు వరకు విద్యనభ్యసించాడు. టాలీవుడ్ నటుడు యార్లగడ్డ సుమంత్ కుమార్ అతనికి పాఠశాలలో ఆప్తమిత్రుడు. అతను బ్యాచిలర్స్ ఆఫ్ కామర్స్ డిగ్రీని హైదరాబాదులోని కోఠీ వద్ద గల మహావిద్యాలయ డిగ్రీ అండ్ పీజీ కళాశాల నుండి చేశాడు. అతను పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదిన భారతిని వివాహం చేసుకున్నాడు. వారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు లండన్లో గ్రాడ్యుయేషన్ చేశారు. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. జగన్మోహనరెడ్డి మొదట సండూర్ పవర్ కంపెనీ లిమిటెడ్ ని రెండు వేల ఒకటిలో దాని ఒరిజినల్ ప్రమోటర్ ఎంబి ఘోర్పడే నుండి ఒక పనికిరాని పవర్ ప్రాజెక్ట్ ని కొనుగోలు చేశాడు. ఎస్పీసీఎల్ తర్వాత ఇతర కంపెనీలలో కోట్లాది రూపాయలను పెట్టుబడి పెట్టి మరిన్ని వ్యాపారాలను పొందగలిగింది. దీనికి ఆయన సతీమణి వైఎస్ భారతి నేతృత్వం వహిస్తున్నది. అతను ఎస్పీసీఎల్లో తన వాటాలను విక్రయించి రాజకీయాల్లో ఎక్కువగా పాల్గొనడంతో తన క్రియాశీల ప్రత్యక్ష వ్యాపారాలకు దూరంగా ఉన్నాడు. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. జగన్మోహనరెడ్డి తండ్రి వైఎస్ఆర్గా సుపరిచితుడైన వైఎస్ రాజశేఖరరెడ్డి రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. జగన్మోహనరెడ్డి కడప జిల్లాలోని రెండు వేల నాలుగు ఎన్నికల సమయంలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయడం ద్వారా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించాడు. రెండు వేల తొమ్మిదిలో కడప లోక్సభ నియోజకవర్గం నుండి పార్లమెంటు సభ్యునిగా ఎన్నికయ్యాడు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో తన తండ్రి మరణించిన తరువాత అతను తన తండ్రి వదిలిపెట్టిన రాజకీయ వారసత్వాన్ని చేపట్టడానికి ప్రయత్నాలు ప్రారంభించాడు. మెజారిటీ శాసనసభ్యులు ఆయనను ముఖ్యమంత్రిగా నియమించాలని మొగ్గు చూపారు. అయితే ఈ ఎంపికను పార్టీ అగ్ర నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు ఆమోదించలేదు. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. తన తండ్రి మరణించిన ఆరు నెలల తర్వాత అతను ముందుగా వాగ్దానం చేసినట్లుగా తన తండ్రి మరణ వార్త విని ఆత్మహత్య చేసుకున్న లేదా అనారోగ్యంతో బాధపడుతున్న వారి కుటుంబాలను కలుసుకోవడానికి వెళ్లి ఓదార్పు యాత్ర ప్రారంభించాడు. కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం తన ఓదార్పు యాత్రను విరమించుకోవాలని ఆదేశించింది. అప్పుడే జనంలో జగన్ కలిసిపోయాడు. ఆ ఉత్తర్వును ధిక్కరించిన అతను హైకమాండ్తో విభేదించాడు. ఇది తన వ్యక్తిగత విషయమని పేర్కొంటూ ఆయన యాత్రను కొనసాగించాడు. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. తాను తలపెట్టిన ఓదార్పు యాత్రకు అనుమతి ఇవ్వని కారణంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్తో విభేదాల కారణంగా రెండు వేల పది నవంబరు ఇరవై తొమ్మిదిన కడప లోక్సభ నియోజకవర్గం నుండి లోక్సభ సభ్యత్వానికి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశాడు. ఆయన తల్లి విజయమ్మ కూడా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి రాజీనామా చేసి పార్టీకి కూడా రాజీనామా చేసింది. నలభై ఐదు రోజుల్లోపు కొత్త పార్టీని ప్రారంభిస్తానని రెండు వేల పది డిసెంబరు ఏడున పులివెందుల నుంచి అతను ప్రకటించాడు. రెండు వేల పదకొండు మార్చి పదకొండున అతను తూర్పుగోదావరి జిల్లాలోని జగ్గంపేటలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీని స్థాపించాడు. ఆ తర్వాత అతని పార్టీ కడప జిల్లాలో ఉప ఎన్నికలకు వెళ్లి దాదాపు అన్ని స్థానాలను భారీ మెజారిటీతో గెలుచుకుంది. వైఎస్ జగన్ అంటే ఒక్కరికి చెమటలు పట్టించాడు. YSR Congress Party అధ్యక్షుడిగా కడప లోక్సభ నియోజకవర్గం నుంచి ఉప ఎన్నికను ఎదుర్కొని ఐదు నలభై ఐదు సున్నా నాలుగు మూడు ఓట్ల ఆధిక్యతతో రెడ్డి గెలుపొందాడు. ఆయన తల్లి కూడా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో అతని చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డిపై ఎనభై ఐదు నూట తొంభై మూడు ఓట్ల తేడాతో గెలుపొందింది. అతని తల్లి వైఎస్ విజయమ్మ పార్టీకి గౌరవ అధ్యక్షురాలుగా వ్యవహరించింది. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. రెండు వేల పన్నెండు మే ఇరవై ఏడు అక్రమాస్తుల ఆరోపణలపై జగన్మోహనరెడ్డిని Central Bureau of Investigation arrest చేసింది. వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తన తండ్రి కార్యాలయాన్ని ఉపయోగించుకుని అక్రమంగా ఆస్తులు కూడబెట్టారనే ఆరోపణలపై సిబిఐ రెడ్డికి సమన్లు జారీ చేసింది. మైనింగ్ లీజులు, ప్రాజెక్టుల కేటాయింపుల రూపంలో తమకు అనుమతులు లభించాయన్న ఆరోపణలపై రెడ్డి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టిన యాభై ఎనిమిది కంపెనీలకు సిబిఐ, ఈడీ సమన్లు కూడా పంపాయి. విచారణ కొనసాగుతుండగా అతని జ్యుడిషియల్ కస్టడీని పదే పదే పొడిగించారు. భారత సుప్రీంకోర్టు రెండు వేల పన్నెండు జూలై నాలుగు, రెండు వేల పన్నెండు ఆగస్టు తొమ్మిది, నవంబరు ఏడు రెండు వేల పదమూడు, మే తొమ్మిది రెండు వేల పదమూడు, మే పదమూడున అతని బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. జగన్మోహనరెడ్డి విచారణ వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందని YSR Congress Party రెడ్డి కుటుంబం ఆరోపిస్తోంది. జైలులో ఉండగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఆమోదించాలన్న యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రెడ్డి నిరాహార దీక్ష ప్రారంభించాడు. నూట ఇరవై ఐదు గంటల నిరవధిక నిరాహార దీక్ష తర్వాత అతని చక్కెర స్థాయిలు, రక్తపోటు తగ్గాయి. చికిత్స నిమిత్తం ఉస్మానియా ఆస్పత్రికి తరలించారు. తెలంగాణ ఏర్పాటును నిరసిస్తూ అతని తల్లి విజయమ్మ కూడా నిరాహార దీక్ష చేసింది. అతను జైలు నుండి విడుదలైన తర్వాత డెబ్బై రెండు గంటల బంద్ నిరసనకు పిలుపునిచ్చాడు. తెలంగాణ ఏర్పాటుకు అనుకూలమైన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రెడ్డి, ఆయన తల్లి ఇద్దరూ తమ శాసనసభలకు రాజీనామా చేశారు. పదహారు నెలల పాటు జగన్ చంచల్గూడ జైలులో ఉన్నాడు. రెండు వేల పదమూడు సెప్టెంబరు ఇరవై మూడున నాంపల్లిలోని సిబిఐ ప్రత్యేక కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల ప్రీ పోల్స్ సర్వేలలో విశ్లేషకులు YSR Congress Party విజయం సాధించడానికి అనుకూలంగా ఉందని విశ్లేషించారు. కానీ రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికలలో తన రాజకీయ ప్రత్యర్థి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షుడిగా ఉన్న తెలుగుదేశం పార్టీ చేతిలో అతి స్వల్ప ఓట్ల శాతంతో పరాజయం పొంది ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలోకి అడుగుపెట్టాడు. అతని పార్టీ రాష్ట్ర అసెంబ్లీలోని నూట డెబ్బై ఐదు సీట్లలో నలభై ఐదు శాతం ఓట్లతో అరవై ఏడు స్థానాలను మాత్రమే గెలుచుకుంది. తెలుగుదేశం పార్టీ ఓట్ల శాతం నలభై ఏడు శాతంకి చేరుకోగా రెండు శాతం గ్యాప్ వైఎస్సార్సీపీ ఓటమికి దారితీసింది. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా, YSR Congress Party అధ్యక్షుడిగా అతను తన మూడు వేలు కిలోమీటర్ల పాదయాత్రను ప్రజా సంకల్ప యాత్ర అనే పేరుతో ప్రారంభించాడు. దీనిని రెండు వేల పదిహేడు నవంబరు ఆరున కడప జిల్లాలోని ఇడుపులపాయలో ప్రారంభించాడు. YSR Congress Party నాలుగు వందల ముప్పై రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా రెండు వేల పంతొమ్మిది జనవరి తొమ్మిదిన ముగిసిన పాదయాత్రకు రావాలి జగన్ కావాలి జగన్ అనే నినాదాన్ని రూపొందించారు. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. రాష్ట్ర విభజనకు సంబంధించిన విభజన హామీలను నెరవేర్చకపోవడం, ప్రత్యేక హోదాను ఇవ్వకపోవడం వంటి విషయాలలో తీవ్రంగా విభేదించి ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంతో పోరాడి ప్రజలలో ప్రత్యేక హోదాపై అవగాహన కల్పించాడు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ వారి బాధలను అతి దగ్గరగా తెలుసుకునేందుకు ప్రజాసంకల్పయాత్ర పేరుతో ఇడుపులపాయలో రెండు వేల పదిహేడు నవంబరు పదహారున ప్రారంభించి రెండు వేల పంతొమ్మిది జనవరి పంతొమ్మిది న శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్ఛాపురంలో ముగించాడు. పద్నాలుగు నెలల పాటు రాష్ట్రంలోని పదమూడు జిల్లాలోని నూట ఇరవై ఐదు నియోజకవర్గాల్లో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్ర ప్రజలకు దగ్గర అయ్యాడు.
రెండు వేల పద్దెనిమిది అక్టోబరు ఇరవై ఐదున విశాఖపట్నం ఎయిర్పోర్ట్లోని వీఐపీ లాంజ్లో హైదరాబాద్కు విమానం ఎక్కుతున్నప్పుడు అతనిపై కోడి కత్తితో దాడి చేశారు. ఆయన భుజానికి గాయం కావడంతో శస్త్రచికిత్స చేయాల్సి వచ్చింది. ప్రత్యేక హోదా సాధించాలనే తపనతో ప్రత్యేక హోదా సాధన పోరాటంలో భాగంగా మార్చి పద్దెనిమిదవ తారీఖున పార్లమెంటులో తన ఎంపీలతో ఎన్డీఏ ప్రభుత్వంపై మొట్టమొదటి అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడమే కాకుండా అవిశ్వాస తీర్మానంపై చర్చ జరగకపోవడంతో తన ఎంపీల చేత ఏప్రిల్ ఆరవ తేదీన రాజీనామా చేయించి వారి చేత ఢిల్లీలోని ఏపీ భవన్ వద్ద నిరాహార దీక్షను చేపట్టించి ప్రజల మనోగతం ప్రపంచానికి తెలిసేలా చేశాడు. తాను చేసే ప్రత్యేక హోదా పోరాటాన్ని మెచ్చి రాష్ట్రంలోని అన్ని విపక్ష పార్టీలు, ప్రత్యేక హోదా సాధన సమితి లాంటి అనేక ప్రజా సంఘాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికాయి. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాలకు గాను YSR Congress Party నూట యాభై ఒక్క స్థానాలు రికార్డు స్థాయిలో గెలిచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాడు. రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో ఆయనే ఆంధ్రప్రదేశ్లో అత్యధిక మెజారిటీ సాధించిన శాసనసభ్యుడు. ఆ పార్టీ ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను ఇరవై రెండు స్థానాలను గెలుచుకుంది. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. అతను రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. జగనన్న అమ్మ ఒడి, నవరత్నాలు వంటి అనేక సంక్షేమ పథకాలతో అతను ముఖ్యమంత్రిగా గుర్తింపు పొందాడు. జగనన్న అమ్మ ఒడి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తల్లులు లేదా సంరక్షకులకు వారి పిల్లలను చదివించడానికి ఆర్థిక సహాయం అందిస్తుంది. నవరత్నాలు అనేది రైతులు, మహిళలు, వైద్యం, ఆరోగ్యం, విద్య, ప్రత్యేక హోదా వంటి తొమ్మిది సంక్షేమ పథకాల సమాహారం. మాజీ తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపాదించిన అమరావతిలో కొత్త రాజధాని ప్రణాళికలను ఆయన రద్దు చేశాడు. కర్నూలు, అమరావతి, విశాఖపట్నంలలో న్యాయ పరిపాలన శాసన శాఖల కోసం మూడు వేర్వేరు రాజధానులను ప్రతిపాదించాడు. ఈ ప్రతిపాదనపై అమరావతి రైతుల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రెండు వేల ఇరవై రెండు మార్చి తీర్పులో అమరావతి అభివృద్ధిని కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. రాజధానిని మార్చడం, విభజించడం లేదా మూడు రాజధానులు చేయడం కోసం ఎటువంటి చట్టాన్ని రూపొందించే సామర్థ్యం ప్రభుత్వానికి లేదని తీర్పునిచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నాటికి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ నివేదిక ప్రకారం అతను భారతదేశంలో అత్యంత ధనిక ముఖ్యమంత్రి. మొత్తం ఆస్తులు ఐదు వందల పది కోట్లు. రెండు వేల ఇరవై రెండు జూలైలో ఎనిమిది, తొమ్మిది తేదీల్లో గుంటూరులో జరిగిన వైఎస్ఆర్సీపీ ప్లీనరీ సమావేశాల్లో ఆ పార్టీ శాశ్వత అధ్యక్షుడిగా వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఎన్నికయ్యాడు. ఈ మేరకు తీర్మానం చేసి ఆమోదించారా? ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. ప్రజలకు పాలనను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు గ్రామ సచివాలయం వ్యవస్థను ప్రారంభించాడు. ఇది అన్ని ప్రభుత్వ శాఖల సేవలు, సంక్షేమ సేవలను ఒకే చోట అందుబాటులో ఉంచడం ద్వారా పరిపాలనను వికేంద్రీకరించడానికి భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడిన స్థానిక ప్రభుత్వం కల్పించిన సౌకర్యం. భారతదేశంలో ఇటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించిన మొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. సేవలను అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ వాలంటీర్లను నియమించింది. గ్రామాలు స్వయం సమృద్ధి, స్వయం ప్రతిపత్తి గల సంస్థలుగా మారడాన్ని ప్రోత్సహించే మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్య భావన నుండి ఈ పథకం ప్రేరణ పొందింది కనుక ఇది గాంధీ జయంతి నాడు ప్రారంభించబడింది. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ రాష్ట్రంలో కోవిడ్ పంతొమ్మిదిని ఎదుర్కోవడంలో కీలక పాత్ర పోషించింది. ఏపీలో ఏ టైర్ ఒకటి నగరం లేనందున రాష్ట్ర విభజన తర్వాత మాకు తృతీయ సంరక్షణ సౌకర్యాలు లేవు. లోపం ఉన్నప్పటికీ కోవిడ్ పంతొమ్మిది మహమ్మారిని అరికట్టడంలో రాష్ట్రం సహేతుకమైన పని చేసింది అని జగన్మోహనరెడ్డి నరేంద్ర మోదీతో జరిగిన వీడియో కాన్ఫరెన్సులో అన్నారు. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. గ్రామ వాలంటీరు వ్యవస్థ అనే ప్రభుత్వ ప్రధాన కార్యక్రమం స్వచ్ఛంద సేవకుల ద్వారా ప్రజల ఇంటి వద్దకు ప్రభుత్వ సేవలను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రజల ఇంటి వద్దకే పాలనా సేవలను అందించడం దీని లక్ష్యం. డెబ్బై రెండు గంటల్లో ప్రజలకు పాలన అందించేందుకు ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేశారు. ప్రభుత్వం రాష్ట్ర ప్రజల మధ్య వాలంటీర్లను వారధిగా చేయడం ద్వారా ఈ గ్రామ సచివాలయాలు కూడా రెండు వేల పంతొమ్మిది అక్టోబరు రెండు నుండి ప్రారంభించారు. ఈ పథకంలో ఒకటి వాలంటీర్ ప్రతి గ్రామంలో యాభై కుటుంబాలను సంక్షేమ పథకాలను ఇళ్లకు చేరవేసే బాధ్యతను తీసుకుంటారు. ప్రతి వాలంటీర్కు గుర్తింపు కార్డులు ఇవ్వబడతాయి. వారికి నెలకు రూపాయి ఐదు వేలు భత్యం లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో ప్రజలకు నవరత్నాలుగా పిలువబడే తొమ్మిది పథకాలను అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. ఆరోగ్యశ్రీ ఈ పథకం వార్షిక ఆదాయం ఐదు రూపాయలు సున్నా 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 దాటని అన్ని వర్గాల వారికి వైఎస్సార్ ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. వైద్యం ఖర్చు రూపాయి ఒక వెయ్యి దాటితే వైద్య ఖర్చు ప్రభుత్వమే ఉచిత వైద్యం చేయిస్తుంది. ఫీజు రీయింబర్స్మెంట్ ఈ పథకం పేదవారి విద్యార్థుల చదువుకు అయ్యే ఖర్చును పూర్తిగా ప్రభుత్వం ఇస్తుంది. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్తో పాటు వసతి భోజనం కోసం అదనంగా ఏటా రూపాయి ఇరవై వేలు ప్రతి విద్యార్థికి ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఇస్తుంది. పేదలందరికీ ఇళ్లు ఈ పథకం ద్వారా ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షల ఇళ్లు కట్టిస్తారు. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత ఈ పథకం ద్వారా సున్నా వడ్డీకే రుణాలు ప్రభుత్వం ఇస్తుంది. ఆ వడ్డీ డబ్బును ప్రభుత్వమే బ్యాంకులకు చెల్లిస్తుంది. అలాగే వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి బిసిఎస్.
C S T minority Y S R Cheyutha ద్వారా మొదట ఏడాది తరువాత దశలవారీగా రూపాయి డెబ్బై ఐదు వేలు ఆయా కార్పొరేషన్ల ద్వారా ఉచితంగా ప్రభుత్వం ఇస్తుంది. పింఛన్ల పెంపు ఈ పథకం ద్వారా ప్రస్తుతం ఉన్న పింఛన్ల అర్హత వయస్సు అరవై ఐదు నుంచి అరవైకి తగ్గిస్తారు. అవ్వా తాతల పింఛన్ రూపాయి మూడు వేలు వరకు పెంచుకుంటూ పింఛన్లు ఇస్తుంది. అమ్మఒడి ఈ పథకం ద్వారా పిల్లలని బడికి పంపితే ప్రతి తల్లికి సంవత్సరానికి రూపాయి పద్నాలుగు వేలు ఇస్తుంది. వైఎస్ఆర్ రైతు భరోసా ఈ పథకం ద్వారా ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం యాభై రూపాయలు వేలు ఇస్తారు. పంట వేసే సమయానికి మే నెలలో రూ ఒకటి రెండు ఐదు సున్నా సున్నా చొప్పున ఇస్తారు. పంట బీమా కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది. వైఎస్ఆర్ జలయజ్ఞం ఈ పథకం ద్వారా వైఎస్ఆర్ ప్రారంభించిన పోలవరం పూలసు బయ్య వెలిగొండ ప్రాజెక్టులను పూర్తి చేస్తారు. మద్య నిషేధం ఈ పథకం ద్వారా మూడు దశల్లో మద్యాన్ని నిషేధించి మద్యాన్ని ఐదు స్టార్ హోటల్స్కి మాత్రమే పరిమితం చేస్తుంది. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. మన బడి నాడు నేడు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం. ఇది పాఠశాల మౌలిక సదుపాయాలను మెరుగుపరచడంతో పాటు వివిధ చర్యలను చేపట్టడం ద్వారా అన్ని పాఠశాలల్లో అభ్యసన ఫలితాలను మెరుగుపరచడానికి, డ్రాపౌట్ రేటును తగ్గించడానికి ప్రవేశపెట్టబడింది. స్థిరమైన అభివృద్ధికి మంచి విద్య శిక్షణ చాలా ముఖ్యమని ఐక్యరాజ్యసమితి అభిప్రాయపడింది. గత కొన్నేళ్లుగా ప్రపంచం అపూర్వమైన ఇంటర్కనెక్ట్ సంక్షోభాల మధ్య ఉన్నందున వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తమ విద్యా వ్యవస్థలను అందించడంలో, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు విజయానికి దోహదం చేయడంలో ఆశాదీపంగా ఉంది. తాను దాదాపు డెబ్బై ఎనిమిది దేశాలు తిరిగానని, విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని తాను ఎక్కడా చూడలేదని నిక్ వుజిసిక్ అన్నారు. ఉన్నత లక్ష్యం కోసం ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా పనిచేస్తున్నారని తెలిపాడు. ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకోండి. ఆంధ్రప్రదేశ్లోని నలభై ఐదు వేలకు పైగా ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా సమాన అవకాశాలు కల్పించాలనే గొప్ప లక్ష్యంతో పనిచేస్తున్నాయని, ప్రపంచ స్థాయి సౌకర్యాలతో ప్రభుత్వ పాఠశాలల్లో ఇప్పటికే గణనీయమైన ప్రగతి సాధించాయని, ఈ విషయం అందరికీ తెలియాలని ఆయన అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో ప్రభుత్వం నిర్మిస్తున్న కిడ్నీ రీసెర్చ్ కేంద్రాన్ని మాజీ సిబిఐ డైరెక్టర్ జెడి లక్ష్మీనారాయణ పరిశీలించారు. కిడ్నీ రోగుల కోసం రాష్ట్ర ప్రభుత్వం శాశ్వత పరిష్కారం చూపిస్తోందని అభినందించారు. కిడ్నీ వ్యాధి శాశ్వత పరిష్కారానికి గత ప్రభుత్వాలు పనిచేయలేదని వ్యాఖ్యానించారు. జగన్ సీఎం అయిన వెంటనే ఈ ఆస్పత్రి నిర్మించటం గొప్ప విషయంగా పేర్కొన్నారు. ఉద్దానంలో ఇంటింటికి మంచి నీరు అందించేందుకు రూపాయి ఏడు వందలు కోట్లతో.
ప్రాజెక్టు నిర్మించటం గొప్ప పనిగా మాజీ జేడీ పేర్కొన్నారు. ఇది రాష్ట్రంలోనే పెద్ద ప్రాజెక్టుగా లక్ష్మీనారాయణ చెప్పుకొచ్చారు. విద్యా వైద్య రంగంలో ఏపీ ప్రభుత్వం మార్పులను అభినందిస్తున్నా విద్యా వైద్య రంగంలో నాడు నేడు ద్వారా ఎంతో మేలు జరుగుతుంది. విద్యార్థుల్లో మంచి విద్యా ప్రమాణాలు పెంచాలని ప్రభుత్వం చూస్తోంది. సీఎం జగన్ సంకల్పాన్ని అభినందిస్తున్నా ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ లేకుంటే పట్టణాలకు వెళ్లాల్సి ఉంటుంది. ఆరోగ్యశ్రీకి ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తున్న రాష్ట్రం ఏపీ. ఆరోగ్యశ్రీ ద్వారా వైఎస్సార్ దేశానికే ఒక మార్గం చూపారు. ఏపీలో ఫ్రీ డయాగ్నోస్టిక్ ను బాగా అమలు చేయడం ప్రశంసనీయం అని లోక్సత్తా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నాగభైరవ జయప్రకాష్ నారాయణ్ అన్నారు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Bye. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం.